రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా తాండూరులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా సిఆర్పీఎఫ్, మిలిటరీ దళాల సభ్యులతో కవత్తును నిర్వహించడం జరిగిందని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం తాండూరు పట్టణ ప్రధాన వీధుల గుండా కవత్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
अच्छा है, मौसम भी अच्छा है। जब तक इलेक्शन खत्म होने तक आप आराम से आगे करेंगे। जो भी व्हीकल चेकिंग होता है, पेट्रोलिंग होता है। सब लोग बंदोबस्त। రాబోయే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మనకి సెంట్రల్ బలగాలు కూడా తాండూరు పట్టణంలో ఒక కంపెనీ అలాట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళతో ఈరోజు స్థానిక పోలీసులు ప్లస్ కంపెనీ వాళ్ళు కలిసి ఆ, పట్టణంలో కొన్ని ప్రధానమైన వీధుల్లో కవాతు నిర్వహించాము. ఏరియా డామినేషన్ కానీ మార్చ్ పాస్ట్ కానీ అది చే- చేయడం జరిగింది. తర్వాత తదుపరి వాళ్ళతో మేము వెహికల్ చెకింగ్, తర్వాత పికెట్స్ అలాంటివి కూడా ఆర్గనైజ్ చేసి మరి ఈ ఎలక్షన్స్ అయ్యేంత వరకు వారి సేవలు మేము ఉపయోగించుకుంటాము. సో ఇక్కడ ఒక కంపెనీ వారు మాకు తాండూరు పట్టణానికి అలాట్ చేయడం జరిగింది.
నెక్స్ట్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.